అందరికీ నమస్కారం. telugu stories library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ప్రముఖ నటులు ఎస్వి రంగారావు గారు రచించినటువంటి పసుపు కుంకుమ అనే కథ విందాం. సావిత్రి, సావిత్రి, ఇంట్లోంచి అమ్మ కేక వినిపించింది. బయట గంగిరెద్దు ఆట చూస్తూ కూర్చున్న నాకు. పరిగెత్తాను లోపలికి. ఎందుకమ్మా పిలిచావు? ఏం చేస్తున్నావే బయట? అక్క ఏది? మేడ మీద నిద్రపోతోందమ్మా. దీనికి ఎంతసేపు నిద్రే. నాన్న సాయంత్రం ఆరింటికి కానీ రారు, బండి నాలుగింటికే వచ్చేస్తుంది. ఎట్లాగో ఏమిటో. మా అమ్మ ఎందుకంత హడావిడి చేస్తుందో అర్థం కాలేదు నాకు. చేతిలో పోస్ట్ కార్డు మాత్రం ఉంది. ఏమిటమ్మా అలా కంగారు పడుతున్నావు? బండికి ఎవరొస్తున్నారేమిటి అని అడిగాను. మీ బావ వస్తున్నారే రేపు, అక్కయ్యని లేపు, వెళ్ళి భీమా భీమశంకరాన్ని పిలుచుకురా. భీమశంకరం మా ఎదురింట్లో ఉంటాడు. పాపం చాలా బీదవాడు, కానీ బొమ్మలు బాగా గీసేవాడు. మా నాన్నే స్కూల్ స్కాలర్షిప్ ఇప్పించి చదివించేవారు. అడపాదడప మా ఇంటికి వస్తూ ఉంటాడు. ఏదైనా అవసరమైన పని ఉంటే నాన్న అతనికి చెప్పి చేయించేవాడు. అందుచేత అమ్మ అతన్ని స్టేషన్కి వెళ్ళి బావగారిని తీసుకురమ్మని చెప్పటానికి నన్ను పిలుచుకురమ్మంది. భీమశంకరాన్ని పంపించి అమ్మ అక్కయ్యకి జడ వేస్తూ ఏదో సణుగుతోంది. నేను ఊరికే పక్కన నిలబడి చూస్తున్నాను. అలా కళ్ళప్పజెప్పి చూస్తూ నిలబడకపోతే తెపాలాలో మల్లె మొగ్గలున్నాయి, తీసి గుచ్చరాదు అని నన్ను కసిరింది. అరుగు మీద కూర్చుని మల్లె మొగ్గలు గుచ్చుతూ అమ్మని అడిగాను. అమ్మ, బావ వస్తున్నాడు కదా, ఇవాళ నన్ను పువ్వులు పెట్టుకొని ఇవే అని. ఛ నోర్మయ్, నీకేమన్నా మతుందా లేదా? పైగా అరుగు మీద నుంచి అరుస్తావేమే గాడిదలాగా, లోపలికి రా అంది. ఇదివరలో ఒకటి రెండు సార్లు నేను పువ్వులు పెట్టుకుంటానని అడగటం, మా అమ్మ నన్ను తిట్టడం జరిగింది. కానీ ఇవాళ బావ వస్తున్నాడు కదా, ఇవాళ పెట్టుకుంటే ఏమిటి? నాకు అర్థం కాలేదు. ఇంటి ముందు జట్కా ఆగింది. మా అక్కయ్య తారాజువలాగా లోపలికి పరిగెత్తింది. మా అమ్మ ముఖం ఎంతో సంతోషంగా ఉంది. బండిలోంచి భీమశంకరం మాత్రం దిగారు. తర్వాత బావ దిగుతాడేమోనని ఆశగా చూశాం. బండంతా వెతికాను, ఎక్కడా కనపడలేదు అత్తగారు అంటూ నవ్వుకుంటూ వచ్చాడు భీమశంకరం. పెద్ద ఘనకార్యం చేసి వచ్చినోళ్ళలాగా. నాకు ఒళ్ళు మండిపోతోంది. బండంతా బాగా వెతికావా అని మా అమ్మ గుచ్చి గుచ్చి అడిగింది. చూశాను అత్తయ్య గారు, ఎక్కడా కనిపించలేదు. లోపలికి వెళ్ళేసరికి మా అక్కకి ఈ సంగతి తెలిసినట్టుంది. మొహం అంతా కందగడ్డలాగా ఎర్రబారింది. తలలో పెట్టుకున్న మల్లెపూల చెండు తీసి క్రింద గెరాటేసింది. తలంతా చెరిపేసుకుంది. మా నాన్న స్కూల్ నుంచి వచ్చేసరికి ఇల్లంతా ఏదో విచారమైన సంఘటన జరిగిపోయినట్టుగా నిశ్శబ్దంగా ఉంది. నేనే నాన్న దగ్గరికి పరిగెత్తుకెళ్ళి, నాన్న, బావ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది, వాళ్ళు వస్తున్నట్టు. భీమశంకరం స్టేషన్కి వెళ్ళాడు, కానీ బావ రాలేదు. అక్కయ్యకి కోపం వచ్చింది. అమ్మ నన్ను తిట్టింది అని ఏకరువు పెట్టేశాను ఒక్కసారే.
నాన్న చిరునవ్వు నవ్వుతూ లోపలికొచ్చి అమ్మతో మాట్లాడుతూ కూర్చున్నాడు. నేను మాత్రం అరుగు మీదే కూర్చున్నాను. ఇంకా బావొస్తాడనే నా ఆశ. అక్కయ్య విసిరి పారేసిన మల్లె చెండు ఎప్పుడు తీశానో నాకు తెలియదు కానీ నా చేతిలోనే ఉంది. అమ్మ నన్ను లేపేటప్పటికి బాగా చీకటి పడింది. ఇంట్లో దీపాలు వెలిగించారు. లోపలికి తీసుకుపోయి భోజనం పెట్టి మేడ మీదకి వెళ్ళి పడుకోమంది. కానీ నాకు నిద్ర పట్టలేదు. అక్కయ్య గదిలోకి వెళ్ళాను. అక్కయ్య లేదు. పందిరి మంచం ఎంతో చక్కగా ఉంది. తెల్లని దుప్పటి వేసి ఉంది. ఎదురుగుండా ఉన్న అద్దం ముందు నిలబడి చూసుకున్నాను. నేను కూడా దగ్గర దగ్గర అక్కయ్య అంత ఎత్తున్నాను. గబగబా పెట్టెలోంచి దావాణి తీసి వేసుకున్నాను. చేతిలో ఉన్న పువ్వులు ఇందాక అక్కయ్య పారేసినవి తలలో పెట్టుకున్నాను. బాగానే ఉంది, కానీ ఏదో లోపం కనిపిస్తోంది నా ముఖంలో. ఆ జ్ఞాపకం వచ్చింది, బొట్టు పెట్టుకోలేదు. అక్కయ్య బొట్టు భరణి తెరిచి చక్కగా ఇంత కుంకుమ బొట్టు పెట్టుకున్నాను. నా ముఖం నాకే ఎంతో అందంగా కనిపించింది. ముగ్ధురాలనైపోయాను. అంత అందంగా ఉంటానని నేను ఎప్పుడు అనుకోలేదు. అందుకనే కాబోలు మా అమ్మ అక్కయ్య నన్ను ఎప్పుడూ బొట్టు కాటుక పెట్టుకొని ఇచ్చేవారు కాదు. చొప్పనాతి వాళ్ళు. అసలు నేను బొట్టు కాటుక పెట్టుకోవటం కానీ పువ్వులు పెట్టుకోవడం కానీ ఇంట్లో ఎవరికి ఇష్టం ఉండేది కాదు, ఒక్క భీమశంకరానికి తప్ప. అతనే అంటూ ఉండేవాడు అప్పుడప్పుడు, సావిత్రి నువ్వు బొట్టు కాటుక పెట్టుకుంటే ఎలా ఉంటావో తెలుసా, సాక్షాత్తు లక్ష్మిలా ఉంటావు అని. అలా మంచం మీద అద్దంలో అందం చూసుకుంటూ కూర్చున్నాను. ఎప్పుడు నిద్రపట్టిందో తెలియదు. బావకి మెయిల్ అందలేదట. అందుకని దొంగల బండిలో వచ్చాట రాత్రి ఒంటి గంటకి. మా అమ్మే తలుపు తీసిందట. సరాసరినే పడుకున్న గదిలోకే వచ్చాడు. అంటే బావ వచ్చినప్పుడల్లా అక్కయ్య తను ఆ గదిలోకే చేరుకుంటారు. నన్ను చూసి అక్కయ్య అనుకుని పిర్ర మీద కొట్టి లేపాడు. నేను నిద్రలేచి చూసేటప్పటికి నన్ను చూసి కంగారు పడ్డాడు. నువ్వా? నేను సరళేమో అనుకున్నాను. అదేమిటి వేషం? నీకు ఈ పువ్వులు ఎవరు పెట్టారు? ఆ బొట్టేమిటి? చీచీ అన్నాడు. నాకు ఒళ్ళు మండిపోయింది. ఏమిటి బావా నువ్వు కూడా అలాగే అంటావు? అక్కయ్య అమ్మ కూడా నన్ను అలాగే తిడతారు. నీకు కూడా కష్టంగా ఉందా నేను పువ్వులు పెట్టుకోవటం అన్నాను. పాపం జాలి మొహంతో ఏదో చెప్పబోయాడు. ఈ లోపల మా అమ్మ లేపి పంపించింది. కాబోలు మా అక్కయ్య గదిలోకి వచ్చి నన్ను చూసి నిర్ఘాంతపోయింది. రెండు తిట్టి బయటకు బొమ్మంది. ఈ ఏడుపు మొహంతో కిందకు వచ్చేసరికి మా అమ్మ చూసి నా చెంపలు పగలగొట్టి తిట్టడం ప్రారంభించింది. అప్పటికే ఉడికిపోయి ఉన్నానేమో, ఒళ్ళు మండిపోయి. ఏ నువ్వు మాత్రం పెట్టుకోవచ్చు పువ్వులు, అక్కయ్య తల నిండా అన్నీ పెట్టావు కదా, నేను పెట్టుకుంటే మాత్రం అలా ఏడుస్తారే ఇద్దరు అని అరుస్తూ ఏడుస్తూ అనేశాను. ఆ దెబ్బతో ఏమనుకుందో ఏమో మా అమ్మ కళ్ళంట నీళ్లు పెట్టుకుని నన్ను దగ్గరికి లాక్కుంది. నన్ను తిట్టమని ఎవరు చెప్పారు, ఇలా ఏడవమని ఎవరు చెప్పారు, నాకేమీ అర్థం కావట్లా.
ఇక పది సంవత్సరాలు గడిచాయి. అక్కయ్య అత్తవారింటికి వెళ్ళిపోయింది. నాన్న పోయి రెండేళ్ళయింది. ఇప్పుడు ఇంట్లో అమ్మ నేను తప్ప మరొక మగ దిక్కు లేదు. భీమశంకరం కూడా నాన్న పోకముందే పై చదువుకని చిన్నపట్నం వెళ్ళిపోయాడు. మళ్ళీ కనిపించలేదు. అతను వెళ్ళిపోయిన మొదట్లో నాకు చాలా బెంగగా ఉండేది. తర్వాత ఎప్పుడో ఒకరోజు పేపర్లో అతని ఫోటో చూశాను. అతనికి ఆల్ ఇండియా డ్రాయింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని వేసింది. పక్కనే అతను వేసిన బొమ్మ కూడా ఉంది. చక్కటి ఒక స్త్రీ బిందెతో నీళ్లు తెస్తున్నట్టుగా వేశారు. తేరిపారా చూశాను. అది నా ముఖమే. ఆనాటి సావిత్రి అని దానికి పేరు పెట్టారు. అప్పుడు అనుకున్నాను నేనంటే అతనికి ఎంతో ప్రేమ ఉందని. కానీ అతనెక్కడో నేనెక్కడో, మళ్ళీ అతన్ని కలుసుకునే అవకాశమే లేదు. ఆశ వదులుకున్నాను. క్రమేపీ అతన్ని మర్చిపోయాను కూడా. నాన్న ఉన్నప్పుడు ఎంతో కళకళలాడుతూ ఉండిన అమ్మ ముఖం ఇప్పుడు దిగాలిపోయి ఎప్పుడూ విచారంగానే కనిపించేది నాకు. నాకు కొంచెం వయసు వచ్చిన తర్వాత కానీ తెలియలేదు నా విషయం. నాకు అక్కయ్యకు చిన్నప్పుడే, అంటే ఏడు ఎనిమిదేళ్ల వయసులలోనే మా బామ్మ ప్రేరేపణ మీద పెళ్ళిళ్ళు చేశారట. పెళ్ళై సంవత్సరం తిరక్కముందే నా భర్త స్ఫోటకం వచ్చి చనిపోయాడట. ఇది నా గాథ. అంధకార బంధురమైన ఈ మొండి జీవితాన్ని ఇలాగే గడుపుతున్నాను. నిండు యవ్వనంతో ఉన్నాను. ఎప్పుడూ సోమరిపోతుగా కూర్చోవటం చాలా కష్టం అనిపించింది. ప్రైవేట్గా చదువుకుంటూ స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను. పై చదువుకింట్లో డబ్బు లేదు. నాన్న సంపాదించిన డబ్బుతో ఇంతకాలం సురక్షితంగా జరిగింది. ఇక ముందు భోజనానికి ఎలాగా అని అనుకుంటున్నప్పుడు పై చదువు చదవటానికి ఎలా వీలవుతుంది? పైగా ఇంట్లో ఖర్చు కూడా ఏదైనా ఆదాయం చూడవలసి వచ్చింది. భూమి మీద వచ్చే గింజలతో భోజనం గడిచేది. ఒకరోజు అమ్మతో అన్నాను, ఏదైనా ఉద్యోగం చేస్తానమ్మా, ఏమీ చేయకుండా ఇంట్లో కూర్చోవటం చాలా కష్టంగా ఉంది. ఏమనుకుందో ఏమో, సరే అంది అమ్మ. ఏ ఉద్యోగానికి ప్రయత్నించినా పూర్వ అనుభవం కావాలనేవారు. అసలు ఉద్యోగం దొరక్కముందు ఆ అనుభవం రాదని వాళ్ళకి తెలియదు కాబోలు. నీటిలో దిగితే గాని ఈత రాదు, ఈతొస్తేనే గాని నీటిలో దిగవద్దంటే ఎలా? వేరే ఉద్యోగం దొరక్క విసుగు పుట్టి ఆఖరికి నర్సు ట్రైనింగ్కి వెళ్ళాను. మొదట్లో మా అమ్మ ఒప్పుకోలేదు, కానీ తర్వాత నా పట్టుదల వల్ల, పరిస్థితుల ప్రాబల్యం వల్ల ఒప్పుకోక తీరలేదు. చాలా కాలం ఆ ఊరిలో చేసి చివరికి రాజమండ్రిలో గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్సుగా పోస్ట్ చేయబడ్డాను. ఒక సంవత్సరం అయింది. రామచంద్రరావు గారని మా డాక్టర్ గారు చాలా మంచివారు, ఉదార స్వభావులు. ఆయనకు ఆయనను కాకినాడ బదిలీ చేశారని తెలిసి నర్సులందరూ మా ఒక పార్టీ ఏర్పాటు చేశాం. ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతూ, మేమందరం ఆయన చేసిన సహాయానికి మెచ్చుకుంటూ కొత్త డాక్టర్ పిబి శంకరం గారు నేటి రోజు వచ్చి జాయిన్ అవుతారని, చాలా మంచివారని, కానీ చాలా స్ట్రిక్ట్గా ఉంటారని, జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఆ రోజు నుంచి నాకు రాత్రి డ్యూటీ అవటం చేత కొత్త డాక్టర్ని కలుసుకునే అవకాశం లేకపోయింది. నేను హాస్టల్కి వచ్చేటప్పటికి ఆయన వెళ్ళిపోతూ ఉండేవారు. ఈ వారం రోజుల్లో ఆయన గురించి మిగతా నర్సులంతా వింత వింతగా మాట్లాడుకునేవారు. చాలా అందగాడని, చలాకీగా ఉంటాడని, ఇంకా పెళ్లి కాలేదని.
ముఖ్యంగా మా తోటి నర్సు మిస్ రాణి ఆయనతో చనువుగా ఉంటుందని తెలిసింది. ఆ పిల్ల ఎప్పుడు అంతే, కొత్త లేదు పాత లేదు. పైగా డాక్టర్లను మంచి చేసుకుని త్వరగా స్టాఫ్ నర్స్ కావాలని దాని ఉద్దేశం. అందుచేత కొన్ని వెకిలి చేష్టలు కూడా చేస్తూ ఉండేది. ఆ రోజు సోమవారం, ఆదివారం హాఫ్ డ్యూటీ అవటం చేత మరుసటి రోజు కాస్త తొందరగానే హాస్పిటల్కి వెళ్ళాను. ఆ వార్డుకు నేనే ఇన్ఛార్జ్ అవడం చేత కొత్త డాక్టరు చాలా స్ట్రిక్ట్ అని తెలిసి వార్డు అంతా పరిశుభ్రంగా ఉంచాను. సరిగ్గా పది గంటలకి డాక్టర్ హాస్పిటల్కి వచ్చారు. ఆ రోజు నా వార్డులో ఒక పేషెంట్ మేజర్ ఆపరేషన్ జరగవలసి ఉంది. అంచేత డాక్టర్ గారు సరాసరి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళారు. నేను పేషెంట్ని రెడీ చేసి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళాను. పేషెంట్కి డాక్టర్ గారు క్లోరోఫామ్ ఇచ్చారు. స్మాల్ స్కేల్ సారీ స్కాల్ఫెల్ అన్నారు డాక్టర్. అందించాను. Thanks అన్నారు. అందించాను. కానీ ఆ గొంతు ఎక్కడో విన్నట్టుంది. ముఖమెత్తి చూశాను. ముఖానికి గుడ్డగట్టుంది. మంచి కళ్ళు, విశాలమైన నుదురు, మొత్తానికి అందగాడే అయి ఉంటాడు. కానీ అతను గొంతు విన్నప్పుడల్లా ఏదో దిగులుగా ఉండేది. ఆపరేషన్ అయిపోయింది. పేషెంట్ లేవగానే ఒక కప్పు హార్లిక్స్ ఇమ్మని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. పరధ్యానంలో ఉన్న నాకు పేషెంట్ మూలుగు వినిపించేదాకా తెలివి రాలేదు. వెంటనే లేచి హార్లిక్స్ ఇచ్చాను. కానీ పేషెంట్ తాక్కుండా బాధపడుతున్నాడు. నొప్పి నొప్పి అని అరవడం మొదలెట్టాడు. వెంటనే డాక్టర్ని పిలవడానికి వెళ్ళాను. అప్పుడు చూశాను డాక్టర్ని. అతనే. ఎంత మార్పు మనిషిలో, ఎంత అందంగా తయారయ్యాడు. భీమశంకరాన్ని చూడటంతో నాలో ఏదో జరిగిపోయింది. నోట మాట రాలేదు. వచ్చిన పని మర్చిపోయాను. ఎస్ సిస్టర్, ఎలా ఉన్నారు పేషెంట్ అనేదాకా నాకు స్మృతి లేదు. వెంటనే రండి డాక్టర్ గారు, పేషెంట్ అల్లరి పెడుతున్నాడు అన్నాను. భీమశంకరం నాకేసి అదోలా చూస్తూ లేచాడు. అంతవరకు అతన్నే చూస్తున్న నేను వెంటనే తల వంచుకున్నాను. డాక్టరు నేను వెళ్ళేసరికి పేషెంట్ కాళ్ళు చేతులు లాక్కుంటున్నాడు. ఆయాసం ఎక్కువైంది. మరో గంటలో ప్రాణం వదిలాడు. మెడికల్ బోర్డులో డాక్టర్ది ఏమీ తప్పులేదని, ఆపరేషన్ అంతా సక్రమంగానే జరిగిందని, కానీ ఆపరేషన్ అనంతరం పేషెంట్కు తెలివచ్చాక కాస్త జాగ్రత్త పడి ఉంటే పేషెంట్ బ్రతికి ఉండే అవకాశం ఉండేదని, ఆ అజాగ్రత్తకు కారణం నేనవటం చేత నన్ను సస్పెండ్ చేయవలసిందని ఆర్డర్స్ పాస్ చేశారు. సస్పెన్షన్ ఆర్డర్ వచ్చే వరకు మా అమ్మకు నేను ఆ సంగతి చెప్పలేదు. మా అమ్మ ఆ మాట విని దిగాలుగా కూర్చుంది. భీమశంకరం సంగతి కూడా మా అమ్మకి చెప్పలేదు. నేను హాస్పిటల్కి వెళ్ళి రెండు రోజులైంది. సాయంత్రం ఆరు గంటలకు ఎవరో తలుపు తడుతున్నారు. తలుపు తీసేటప్పటికీ అత్తయ్య అంటూ భీమశంకరం సరాసరి లోపలికొచ్చాడు. మా అమ్మ నిర్ఘాంతపోయింది. తానెప్పుడో చిన్నప్పుడు చూసిన భీమశంకరానికి ఇప్పుడు డాక్టర్ పీబీ శంకరానికి ఏమీ సంబంధం లేదు. తిన్నగా వచ్చి మా అమ్మ కాళ్ళకి నమస్కారం చేశాడు. లేచేటప్పటికీ అతని కాళ్లల్లో నీళ్లున్నాయి.
ఏమిటత్తయ్య ఇలాంటి పని చేశారు? ఒక్క ఉత్తరమైనా వ్రాయకూడదా? మామయ్య పోయినప్పుడు వ్రాశారు అంతే. తర్వాత ఎన్ని ఉత్తరాలకు సమాధానం రాకపోయేప్పటికీ ఏ సంగతి తెలియక చాలా దిగాలు పడ్డాను. తర్వాత డాక్టర్ పరీక్ష పాస్ అయ్యాక ఒకసారి భీమవరం వెళ్ళాను మిమ్మల్ని చూడాలని. అప్పుడు తెలిసింది మీరు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారని. సావిత్రి కూడా చదువుకుంటుందని విన్నాను. ఇవాళ సావిత్రికి సస్పెన్షన్ ఆర్డర్ వచ్చింది. పాపం తన లోపం ఏమీ లేదు. పేషెంట్ చాలా నీరస స్థితిలో ఉన్నాడని, ఆపరేషన్ టేబుల్ మీదే చనిపోయే అవకాశం ఉందని నేను ముందే పేషెంట్ తరపు వారికి తెలియచేసి నేను వారి వద్ద అంతకుముందే తీసుకున్న సమ్మతి పత్రాన్ని బోర్డు వారికి చూపించాను కూడా. అయినా పేషెంట్ ఎవరో మంత్రి గారికి సంబంధించిన వారట. అందుకని ఈ మాత్రం అన్నా యాక్షన్ తీసుకోకపోతే బాగుండదని అలా చేశారు. పాపం సావిత్రికే తెలియదు ఆ సంగతి. సావిత్రికి చెబుదామని రెండు రోజుల నుంచి చూస్తున్నాను. సావిత్రి హాస్పిటల్ పక్క కన్నా రావటం మానేసింది. అడ్రస్ కోసం అని రిజిస్టర్ తీసి చూశాను, అప్పుడు కానీ తెలియలేదు అత్తయ్య సావిత్రి ఎవరో. నిన్ను చూడగానే పూల్చుకోలేకపోయినందుకు నన్ను క్షమించు సావిత్రి అన్నాడు నాకేసి చూస్తూ. నా గుండె చెరువైపోయింది. ఏం చేయలేక ఏడుస్తూ నిలబడిపోయాను. సరేలేండి, అయ్యిందేదో అయిపోయింది. ఇక నుంచి సావిత్రి పనిలోకి వెళ్ళక్కర్లేదు అత్తయ్య. మీరు ఈ కొంపలో ఎందుకు, నాకు పెద్ద క్వార్టర్ ఉంది, అక్కడికి వచ్చేయండి, నేను ఒంటరి వాడినే కదా అంటూ అమ్మ ఎంత వద్దని చెప్పినా వినకుండా బలవంతంగా ఆ రోజే మమ్మల్ని తన క్వార్టర్స్కి చేర్చాడు. మళ్ళీ నన్ను ఉద్యోగం కూడా చేయనివ్వలేదు. నెల రోజులు గడిచాయి. ఈలోగా భీమశంకరానికి నాకు ఒక విధమైనటువంటి ప్రేమ ఏర్పడింది. ఒకరోజు అమ్మ పేరిట ఒక ఉత్తరం వచ్చింది. దాన్ని అమ్మ చదివి కన్నీళ్లతో నాకేసి చూసి, ఇందుకే అప్పుడే చెప్తే విన్నాడు కాదు భీమశంకరం, ఎంత అప్రదిష్ట. ఉత్తరం తీసి చదివాను. మిస్ రాణి మా అమ్మ పేరిట రాసిన ఉత్తరం అది. నాకు డాక్టర్ గారికి ఏదో సంబంధం ఉందని, అందుకే డాక్టర్ గారు నన్ను ఉద్యోగం మానిపించి ఇంట్లో పెట్టుకున్నారని ఇంకా ఏదేదో రాసింది. మరుసటి రోజు భీమశంకర్ చాలా కోపంగా వచ్చాడు ఇంటికి. హాస్పిటల్ గోడల నిండా మా ఇద్దరి గురించి ఏవో రాశారట. వెంటనే మా అమ్మ చెప్పింది, నాయన ఇక ఇక్కడ ఉండడం బాగోదు, మేము వెళ్ళిపోతాం, నీకు వీలు పడితే ఏ ఊళ్ళోనైనా దానికో ఉద్యోగం చూసిపెట్టు. ఇంత అపవాదం వచ్చాక మేము ఈ ఊళ్ళో ఉండటం కూడా మంచిది కాదు. రేపే మమ్మల్ని హైదరాబాదు పంపించు, కొంతకాలం మా పెద్దమ్మాయి దగ్గర ఉండొస్తాను అంది. పాపం భీమశంకరం ఏమీ మాట్లాడలేకపోయాడు. తల వంచుకుని ఏ సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఆ రాత్రి నన్ను పిలిచారు ఏకాంతంగా. సావిత్రి, నన్ను పెళ్లి చేసుకుంటావా? గుండె బేజారెత్తింది. అమ్మయ్యో, విధవకు నాకు పెళ్ళా, మళ్ళీ పెళ్ళా? కాళ్ళు చేతులు వణికాయి. నరాలన్నీ ఒక్కసారిగా తెగిపోయాయి. బావురుమని ఏడ్చేశాను. చెప్పు సావిత్రి, నువ్వు మాటిచ్చావంటే అత్తయ్యను కూడా అడుగుతాను. మా అమ్మని ఎలా ఒప్పించాలో నాకు తెలియదు. పెళ్ళికి మా వాళ్ళెవరూ రాలేదు. హాస్ట హాస్పిటల్ స్టాఫ్ అంతా వచ్చారు. సాయంత్రం ఐదు గంటలకి ఆయన ఇంటికి వచ్చారు. చేతిలో ఏదో పొట్లా ఉంది. అదేమిటన్నాను. చెప్పుకో చూద్దాం.
చెప్పుకుంటే నీకు ఇచ్చేస్తానన్నాడు. ఎంతసేపటికి చెప్పలేకపోయాను. పొట్లం విప్పి పెద్ద మల్లెపూల చెండు తీసి నా తలలో పెట్టారు. ఇంతకాలానికి పువ్వులు పెట్టుకునే భాగ్యం కలిగించినందుకు భగవంతునికి ఎన్నో నమస్కారాలు. పురాణాల్లో సావిత్రి తన భర్తను సాధించి తెచ్చుకున్న సంగతి జ్ఞాపకం వచ్చి ఆయన ఒళ్ళో ఒరిగిపోయాను. అదండి కథ. ఈ కథ యువ మాసపత్రికలో ప్రచురితమైంది. చూసారా కథ ఎంత హృదయంగా ఉందో. ఆమెకు అతన్ని చేసుకోవాలనుంది, కానీ ఈ అమ్మ నాన్న, ఈ జంజాటం, లేదా ఈ అమ్మమ్మ వీళ్ళందరూ కూడా వద్దు వద్దు అని చెప్పని మాట్లాడి ఆమెతో గొంతు మూపిచ్చేశారు. కానీ పెళ్ళిళ్ళనేవి మనం ఏదో గొప్పగా అనుకుంటాం. మనం ఈ సంబంధం చూసాం, ఆ సంబంధం చూసాం, అన్ని లక్షలు వస్తున్నాయి, ఇన్ని కోట్లు పోతున్నాయి, ఇలాగ అన్నీ మనం లెక్కలు వేసుకుని ఏవేవో సంబంధాలు చూస్తూ ఉంటాం. కానీ మనం కొన్ని సంబంధాలు చూసినప్పుడు అవి మనకు సెటిల్ అవ్వవు. తర్వాత ఎప్పుడో ఒకసారి ఏదో ఒకటి సెటిల్ అవుతుంది. కొంతమందికి ముందు ఫస్ట్ సారే సెటిల్ అయిపోతుంది. ఎందుకని? అది మనకి ఆ రాత అనేది ఎక్కడ రాసుందో వాళ్ళకే మనం దక్కుతాం. అంతేకాని నువ్వు పది మందిని చూడు, వంద మందిని చూడు, ఎంతమందిని చూసినా ఒక్కొక్కసారి అవ్వదు. అది మనం విసిగి వేసారిపోతాం యాక్చువల్గా. అలాగే ఈ అమ్మాయికి కూడా ఈ ఎక్కడైనా కాదు, ఎన్ని తిట్టుకున్నా ఎన్ని అరుచుకున్నా చివరికి అతనే ఆమెకు భర్త అయ్యాడు. Thank you, thank you very much.